మున్సిపల్ కార్మికులందరూ పర్మినెంట్ చేయాలని, మున్సిపల్ ఆప్కాస్ సిబ్బంది రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పర్మినెంట్ చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, municipal worker employee federation నగర అధ్యక్షుడు గణేష్ డిమాండ్ చేశారు. గురువారం శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట కార్మికులు ధర్నా నిర్వహించారు. మున్సిపల్ కార్మికులందరూ పర్మినెంట్ చేయాలని, సమాన పని సమాన వేతనం ఇవ్వాలని కోరారు.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే అమలు చేయాలి. ఆప్కాస్లోని కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. పట్టణ అవసరాలకు అనుగుణంగా కార్మిక సంఖ్యను వెంటనే పెంచాలి. కార్మికులపై పనిభారం తగ్గించాలి. కార్మికులపై పనిభారం తగ్గించాలి. అవసరాలకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను వెంటనే పెంచాలి. మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు. ఆప్కాస్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి.
వెనకరా బాబు మొబైల్ డైరీ ఫార్మ్.